శ్రీకృష్ణుడు దేవకీ గర్భం నుండి నీలవర్ణం, శంఖ చక్ర గద పద్మాలతో నాలుగు భుజాలతో అవతరించాడు. ఆ శ్రీ మహావిష్ణు ప్రత్యక్షమై, నేను కంసుడిని సంహరించడానికి అవతరించాను, నన్ను వెంటనే గోకులానికి తీసుకెళ్ళు అని చెబుతాడు. వసుదేవుడు శ్రీకృష్ణుడిని ఎత్తుకోగానే కారాగారం తలుపులు తెరుచుకుంటాయి. ద్వారపాలకులు మూర్ఛిల్లిపోయి పడిపోతారు. ఇక వసుదేవుడు శ్రీకృష్ణుడిని తీసుకొని బయలుదేరుతాడు. ఆ సమయానికి భీకరమైన వర్షం, యమునా నది ఉప్పొంగుతూ ప్రవహిస్తుంది. వసుదేవుడు నదిలో కాలు పెట్టగానే యమునా నది దారి చూపుతుంది. వర్షానికి అడ్డుగా ఆదిశేషుడు గొడుగుగా మారుతాడు. ఇక వసుదేవుడు యమునా నది దాటి గోకులానికి చేరుతాడు. అక్కడ యశోదానందుడికి జన్మించిన యోగమాయను తీసుకొని నిద్రిస్తున్న యశోద పక్కన శ్రీకృష్ణుడిని ఉంచుతాడు. ఇక వసుదేవుడు యోగమాయను తీసుకొని కారాగారానికి చేరుకుంటాడు. ఈ విషయం తెలుసుకున్న కంసుడు యోగమాయని దేవకి సంతానం అనుకొని చంపబోతాడు. అప్పుడు యోగమాయ అదృశ్యమై అమ్మవారి రూపం ధరించి, ఓ కంస, నిన్ను చంపబోయేవాడు ఇప్పటికే జన్మించాడు, ఇక నీ మరణం తథ్యం అని చెబుతాడు.